అందరికీ నమస్కారం, చెట్టు చేమకు స్వాగతం. ఇవాల్టి ఈ వీడియోలో మనం తోటకూర అలాగే బచ్చలాకుని కోసుకుంటున్నామండి. బచ్చలాకు మీలో ఎంతమందికి తెలుసు? బచ్చలాకు తీగలు తీగలుగా పోతుందండి, తీగ చెట్టు ఇది. మా ఇంటి దగ్గర అయితే చాలా అల్లుకుపోయింది అసలు. ఇది ఒక్కటి ఉంటే చాలు భలే అల్లుకుపోతుంది తొందరగా. చెట్టు కూడా భలే పెరుగుతుంది. ఈ బచ్చలాకుతో మేమైతే పప్పు చేసుకుంటామండి. మీరు ఇంకా ఏమైనా రెసిపీస్ ఉంటే కమెంట్లో తెలియచేయండి, ట్రై చేద్దాం. దీని ఆకులు భలే వస్తాయండి అసలు, మందంగా వెడల్పుగా, కొంచెం జిగుడుగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. పప్పులోకి వేస్తే మరి అంత జిగుడు అనిపించదు, పచ్చి ఆకు మాత్రమే అలా అనిపిస్తుంది కట్ చేస్తే. చూసారా, మొత్తం అల్లుకుపోయింది కదా అసలు. ఇక్కడ మేము మొత్తం థ్రెడ్స్ కట్టేసామండి, అంటే తీగ చెట్లన్నీ అల్లుకుపోవడానికి అలా కట్టేసాము. మొత్తం అదంతా బచ్చలాగే ఆక్రమించేసింది. ఇక్కడ ద్రాక్ష చెట్టుని, అలాగే బీరకాయ చెట్టుని, చిక్కుడు చెట్టుని అల్లించాము మేము. పొట్లకాయ చెట్టు కూడా ఇక్కడే అల్లించాము. సో ఇక్కడే బచ్చలాకు కూడా వచ్చేసింది, అది కూడా మొత్తం అల్లుకుపోయింది బాగా. ఈరోజు అంతా కట్ చేసేసి ఆకులు తెంపుకొని పప్పు చేద్దామని ఈరోజు బచ్చలాకు హార్వెస్ట్ చేస్తున్నాము. చూసారా, మొత్తం చెట్ల మధ్యలో కూడా అల్లుకుపోయింది బాగా. మొత్తం అంతా కట్ చేసేసి ఒక దగ్గర వేసుకున్నాం. ఇక్కడ ఒక సొరకాయ కనిపిస్తే దాన్ని కూడా కోసేసామండి. మేమైతే సొరకాయతో ఫ్రై చేసుకుంటాం, అలాగే కర్రీ చేసుకుంటాం, చాలా బాగుంటుంది. పైన తోలు తీసేసి చేసుకుంటాము. కొంతమంది పాలు పోసి వండుకుంటారంట, నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇక్కడ అమ్మ బయటకు వచ్చిన తీగలన్నిటినీ లోపలికి అల్లిస్తోంది. చూసారా, అన్నీ అడ్డంగా ఎలా ఎలా కట్టామో, థ్రెడ్స్ అన్నీ కట్టామండి, తీగలన్నీ మంచిగా అల్లుకుంటాయనేసి. అదంతా అసలు భలే లుక్గా ఉంటుంది చూడ్డానికి. ఇక్కడ వచ్చేసి ఇంకా తోటకూరని కట్ చేసుకుంటున్నామండి. మేము నేలలో కొంచెం వేసాము తోటకూర, అలాగే ఇలా టబ్బుల్లో కొంచెం వేసుకున్నాము.
మంచిగా ఎరువులు వేసుకొని పెంచుకుంటే ఆకుకూరలు చాలా బాగా వస్తాయండి. ఇంటి దగ్గరే ఆకుకూరలను పెంచుకొని తింటే చాలా మంచిది. ఇలా ఆర్గానిక్గా ఏమాత్రం మందులు కొట్టుకోకుండా మనం ఆకుకూరలను పెంచుకొని తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆకుకూరలు ఏవైనా సరే మన డైజెషన్కి చాలా ఉపయోగపడతాయండి. బాగా అరుగుదల అవుతుంది. ఇదంతా టబ్లో వేసుకున్న ఆకుకూర. అలాగే ఇంకా నేలలో కూడా వేసామండి, అది కూడా కట్ చేసేది చూపిస్తాను. చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి తోటకూర. ఇంకా మేమైతే దీన్ని తోటకూర అంటాము. ఇంకా దీనికి రకరకాల పేర్లు ఉన్నాయేమో నాకైతే తెలియదు. నేలలో అక్కడ వేసాము, చూసారా ఎంత బాగా వచ్చింది కదా. కనీసం వారానికి ఒక మూడు రోజులు నాలుగు రోజులైనా సరే ఆకుకూరలు తినేటట్టు మన ఆహారంలో అలవాటు చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనకి ఫుడ్ డైజెషన్ బాగా అవుతుంది, మంచి విటమిన్స్ అందుతాయి, ఐరన్ అందుతుంది. ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఆకుకూరల్లో. చాలా రకరకాల ఆకుకూరలు ఉన్నాయండి. వాటి పేర్లు కూడా చాలా వరకు మనకి తెలీదు, అన్నీ అంతరించిపోయినాయేమో. మేమైతే వీలైనంత వరకు మాకు సాధ్యమైనంత వరకు ఆకుకూరలను పెంచుకోవడానికి ట్రై చేస్తున్నాము. దొరికిన వాటితో ఇలా విత్తనాలు వేసుకుంటూ పెంచుకుంటున్నాము. ప్రస్తుతానికైతే తోటకూర, బచ్చలాకు, గోంగూర ఉంది మన ఇంటి దగ్గర. ఇదండి మన తోటకూర, ఇంత వచ్చింది ఈరోజు. భలే ఉంది కదా, బొకే మాదిరి. చూసారా ఎంత తోటకూర వచ్చింది కదా. తోటకూర ఫ్రై బాగుంటుంది, తోటకూర పప్పు బాగుంటుంది. ఇంకా ఏం చే ఏమేం చేస్తారో తెలియదు తోటకూరతో. ఎంత బాగా వచ్చిందో. ఇంకా మంచిగా ఎరువులు వేసుకొని పెంచుకుంటే ఇంకా బాగా వస్తుందండి అది.
సో ఇది మరి మన తోటకూర బచ్చలాకు హార్వెస్ట్.
ఇంట్లో అమ్మ తల్లి.
ఇటు సైడు ఇంకా కొంచెం బచ్చలాకు ఉందండి, మిగిలిపోయింది. సో దాన్ని కట్ చేస్తున్నాము. ఈ వైట్గా పూలు వచ్చినవైతే ఇవి పొట్లకాయ తీగండి అది.
ఇంట్లో అమ్మ.
సో తీగ చెట్లన్నీ ఇక్కడ అల్లించేసాం మేము. వీడియో బాగా లెంతీగా ఉందనేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశానండి, అందుకే అదంత ఫాస్ట్ ఫాస్ట్గా కనిపిస్తుంది. మొత్తం కట్ చేయడం అయితే అయిపోయింది. సో ఇక్కడ అన్ని ఆకులన్నీ తెంపుకుంటున్నామండి. ఇవి కాడలైతే వేయమండి, చాలా లేతగా ఉంటేనే ఇవి వంటలోకి ఉపయోగిస్తాము. ఓన్లీ ఆకులు మాత్రమే తెంపుకుంటున్నాము ఇక్కడ. చూసారా ఎంత బచ్చలాకు వచ్చింది కదా. ఇదండి ఇవాల్టి మన తోటకూర బచ్చలాకు హార్వెస్ట్. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన చెట్టు చేమ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.